హలో నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాన్ని సహించేది లేదని మెట్పల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పుప్పాల లింబాద్రి అన్నారు. సిరిసిల్ల మరియు జనగామ కోర్టు పరిధిలో పోలీసు వారు సివిల్ కేసులలో జోక్యం చేసుకోవడంతో పాటు అక్కడి న్యాయవాదులపై దౌర్జన్యానికి నిరసనగా మెట్పల్లి కోర్టులో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయవాదులపై పోలీసులు జులుం నశించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వారిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి న్యాయవాదులు పాల్గొన్నారు.
మొన్న జనగామ జిల్లాలో మరియు సిరిసిల్ల జిల్లాలో న్యాయవాదుల దంపతులపై పోలీస్ అధికారులు అకారణంగా దౌర్జన్యం చేసి భౌతికంగా దాడులు చేయడమే కాకుండా మీ న్యాయవాదులైనటువంటి మీ అంతు చూస్తామని బెదిరించడమే కాకుండా వారిపైన అక్రమంగా పలు కేసులు పెట్టిండ్రు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా న్యాయవాదుల సంఘాలు మరి నిన్నటి నుండి పోలీస్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి జనగామలో. మరి సిరిసిల్లలో ఏదైతే కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చినా పోలీస్ అధికారులు పట్టించుకోకుండా సిరిసిల్లలో మా న్యాయవాదులను బెదిరించడమే కాకుండా మీ అంతు చూస్తామని పోలీస్ అధికారులు బెదిరిస్తున్నారు. దయచేసి పోలీస్ అధికారులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము మెట్పల్లి న్యాయవాదుల సంఘం పక్షాన, పోలీసులు న్యాయవాదులు కోఆపరేషన్ ఉంటేనే కక్షిదారులకు న్యాయం జరుగుతుంది. మీరు ఈయన కక్షగట్టి న్యాయవాదులపై భౌతిక దాడులు చేస్తే మీరే నష్టపోతారు, మీరు ఉద్యోగాలు కోల్పోతారు. మాకు చేతిలో న్యాయం ఉన్నది, ధర్మం ఉంది. కక్షిదారులకు అన్యాయం జరిగితే మా న్యాయవాదులు దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ కక్షిదారులకు న్యాయం చేయడానికి పోరాటం చేస్తారు. కాబట్టి పోలీస్ అధికారులు ఇప్పటికైనా దయచేసి మీరు న్యాయవాదులతో సఖ్యతగా ఉండి న్యాయవాదులు పోలీస్ స్టేషన్లకు వస్తే వాళ్ళ గౌరవం ఇచ్చి ఈ దళారులకు పోలీస్ స్టేషన్లో దళారులు ఉంటే మా న్యాయవాదులు బయట ఉంటుండ్రు. చాలాసార్లు మా న్యాయవాదులు చెప్పిన దాఖలు ఉన్నాయి. దయచేసి జగిత్యాల జిల్లా ఎస్పీ గారికి, మెట్పల్లి డిఎస్పీ గారికి మా న్యాయవాదుల సంఘం పక్షాన ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. దయచేసి మా మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల న్యాయవాదులకు మీరు గౌరవం ఇచ్చి వారు ఏదైతే రిప్రజెంటేషన్ దరఖాస్తులు పట్టుకొస్తే వాటిని తొందరగా పరిష్కరించాలని మా న్యాయవాదుల సంఘం మెట్పల్లి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
ముఖ్యంగా పోలీసు అధికారులకు తెలియజేయనిది ఏంటిదంటే, న్యాయవాదులు అంటే ఒక మీ ఏవలైతే పోలీసు తప్పు చేసి ఏ కేసులు ఇరుక్కున్నా దేనికి మీకు డిపార్ట్మెంటల్ ఇష్యూలు వచ్చినా మళ్ళీ మా న్యాయవాదులే కావాలా. న్యాయవాదులు ఒక పోలీసు వాళ్ళకే కాదు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్కు ఎవ్వరు లోపల ఉన్నా కానీ మళ్ళీ న్యాయవాదులు కావాలా. మేమే మీ సెల్ఫ్ డిఫెన్స్ మీద ఏం నడవది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పోలీసులు అనేటోళ్ళు న్యాయవాదులపై విచక్షణ రహితంగా చర్యలు తీసుకుంటే ఊకోము అని హెచ్చరిస్తున్నాము.